అభిప్రాయాన్ని తీసుకున్నాం మనం. ఇదే అభిప్రాయాన్ని తీసుకొని మనం ఏం మాట్లాడుకున్నాము అంటే, మీ జిల్లా స్టాండ్ తీసుకుందా లేదా, వస్తారా రారా, వస్తారా రారా, పాట పాట ఏదో ఒక పది నిమిషాలకు మన రివ్యూ అయిపోవాలనుకున్నట్టు మనం మాట్లాడుకున్నాం. అది కరెక్ట్ అయితే కాదు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఈ వారం రోజులు మనం ఏం చేసినామంటే ఏడు ఎనిమిది జిల్లాలు పెండింగ్ ఉంటే వాళ్ళు ఇప్పటికీ రాలేదు. ఇప్పటికి కూడా అంటే జేఏసీలో ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి స్టాండ్ తీసుకున్నారు, ఎలాంటి వాళ్ళని జేఏసీలో పెట్టుకున్నాం అనేది కూడా మనము ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఆల్రెడీ మన మిత్రుడు మొదటి రోజే చేయి ఎత్తేసినాడు సార్, చేయి ఎత్తేసినాడు. ఈ రోజు చేయి ఇట్లనే ఉంది, ఇది ఎందుకో రావడం లేదు. ఇలాంటి వాళ్ళు ఉండడం వలన అంటే ఇక్కడ ఎవరిని క్రిటిసైజ్ చేయడం లేదు, తప్పుగా అనుకోవద్దు. జేఏసీ స్ట్రాంగ్ ఉండాలనుకుంటే ముందు ఆ లీడర్కి ధైర్యం అనేది ఉండాలి. ఏ సమస్య వచ్చినా నేను తట్టుకుంటా అనే కెపాసిటీ అతనికి ఉండాలి. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల ఐదు ఆరు జిల్లాలు రాకపోతే దాని ప్రభావం టోటల్గా ఇరవై ఆరు జిల్లాల మీద పడుతుంది. ఇప్పుడు ఎవరు మాట్లాడినా అదే మాట్లాడతారు. ఇప్పుడు ఏదైనా ఒక మాట అన్నామనుకో దాని మీదనే స్కాన్ అయిందో, లేకపోతే లేదు. ఇప్పుడు కూడా అందరూ మేము రెడీ మేము రెడీ అంటున్నారు. ఎందుకంటే సార్ రెడీ అయినప్పుడు అనకపోతే బాగుండదేమో నేను రెడీ అంటున్నాను, తర్వాత సార్ రెడీ అంటున్నాడు, తర్వాత శ్రీనివాస్ రెడీ అంటున్నాడు. అది కరెక్ట్ కాదు. వాస్తవంగా మనకి ఏం కావాలి, ఏం చేయాలి, వీళ్ళు కరెక్ట్గా వీళ్ళు స్ట్రాంగ్ ఉండాలంటే మన నుంచి పవర్ఫుల్గా మనం స్ట్రాంగ్ ఉంటే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నట్టే. మన మన అభిప్రాయాలే భేదాభిప్రాయాలు ఉండి మా వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మా వాళ్ళు అటు ఇటు ఉన్నారనుకున్నప్పుడు నేను రాపోవాలా, ఇంకో వాళ్ళని తీసుకోవాలి, అది జరగడం లేదు. దయచేసి ఒకటే ఒకటి ఆలోచన చేయండి, మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు పవర్ఫుల్గా ఉండాలి, లేకపోతే మన అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పుకునేటట్టు ఉండాలి. మనం ఎనిమిది పాయింట్లు ఇచ్చినాం, ఎనిమిది పాయింట్లలో ఇక్కడ సిఎస్ గారు మాట్లాడేటప్పుడు ఒకటి ప్రొడక్షన్ చేయలేదు, అసలు దానికి కౌంటర్ ఇవ్వలేదు. కౌంటర్ ఇవ్వకపోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఆ స్థానంలో మనం ఇవ్వలేకపోయి ఉండొచ్చు, కానీ అది మాట్లాడితే ఎట్లుంటుందంటే మిగతా వాళ్ళకి ధైర్యం దొరుకుతుంది. మిగతా జిల్లాల నుంచి వచ్చినటువంటి ఇరవై ఐదు జిల్లాల జేఏసీలకు ఏ మన జేఏసీ వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, సిఎస్ గారు మాట్లాడేటప్పుడు కౌంటర్ ఇస్తున్నారు, మనం కౌంటర్ ఇవ్వలేని పొజిషన్లో వాళ్ళు ఏం చేస్తారు, ఒక మాత్ర వేసినాడు వెళ్ళిపోయినాడు సార్, నిద్ర మాత్రం మాత్ర వేసేసినాడు వెళ్ళిపోయినాడు. మనకు జరిగేది అదే ఉంటుంది. కాబట్టి దయచేసి సార్ ఒకటే, మనం ఏ ఒక్కటి ఒకటి రెండు మూడు సాధించుకున్నా అది ఒక అచీవ్మెంటే. ఆల్రెడీ ప్రభుత్వానికి మనం ఏంటనే విషయాలు అయితే తెలుసు, మన ప్రభుత్వం పట్టించుకోకపోయి ఉండొచ్చు, వాస్తవంగా వాలంటీర్లను పోయి ఉండొచ్చు సార్. వాస్తవంగా ఈడున్న వాళ్ళకి ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఆత్మాభిమానం ఉంటుంది. నీ ముందర వాలంటీర్లు కొడుతున్నాడు కానీ నువ్వు పని చేసినావా లేదో తెలియదు. ఆసరా కూడా వాయే సార్ వాలంటీర్లు చేస్తున్నారు, సచివాలయ సిబ్బంది చేస్తున్నారు అంటున్నారు. మనం మాట్లాడుకుంటే దండిగా ఉన్నాయి సార్. మన వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులు ఉన్నారు, గజ్జలు లేదు, పీడీలు ఉన్నారు. మీ సార్ అదంటేనే మీ మాదిరి అంటేనే ఏం చెప్పుకుంటారు? ఒక్కసారి మనం మాట్లాడుకుంటే మన భాష అంటే మనకు అవమానమా కదా. మనం ఏదంటే మనకు ఒకటి అలవాటు అయిపోయింది, మన ట్యూనింగ్ ఏదొచ్చినా తీసుకునేది ఒకటి వచ్చేసింది మన బాడీలోకి. మనకు మనకు ఒకటొకటి మాట్లాడుకోవాలా, ఒకటి చేసుకోవాలా, దాన్ని ఎట్లా పోవాలనేది ఉండాలి తప్ప ఇంకోటి కానే కాదు. ఒకటే బాస్ అంటే మా అందరు చెప్పిన దాని ప్రకారం మేము పోతే మా జిల్లా నుంచి కంటిన్యూగా ఎన్ని రోజులైనా ఉండడానికి మేము ప్రిపేర్ అయిపోయినాం. ఆల్రెడీ మాకు నోటీసులు ఇచ్చినారు, వాలంటీర్ వెల్ఫేర్ అసిస్టెంట్ సీసీకి ఇచ్చినారు, ఏపీఎంకి ఈ వార్డు ఇచ్చేసినారు, ఏ షిఫ్ట్ వచ్చేసి ఏపీడీకి ఇచ్చినారు. అదే పోస్ట్ ఇవ్వమని చెప్పినాం మనం వాళ్ళకి. ఇప్పుడు ఏదైతే చెప్పినారో కలెక్టర్ అదే ఇవ్వండి. పని చేపించుకోవడానికి ఇది సార్ సార్ పేరు చెప్పుకోవడానికి ఇది అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఏమైతే ఇచ్చినారో బ్రదర్ తయారు తయారు చేసినాడు కదా, ఒక రూపాయి గవర్నమెంట్ బడ్డం లేదు, అదే ఇచ్చేసి సప్పట్లు కొట్టిపోతాం. నెక్స్ట్ కూడా మిమ్మల్ని చూస్తాం, ఏమడికి లేదు. మనం ఒకటే స్టాండ్ తీసుకోవాలి బాస్. మీరు ఏమన్నా కానీ ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు రకరకాలు ఉన్నాయి. రకరకాల అభిప్రాయాలు అంటే మెజారిటీ ఏమొద్దు, ఒక టెన్ పర్సెంట్ తక్కువ ఉన్నా సమ్మె అనేది ఉధృతం కాదు. ఎందుకంటే ఆరు జిల్లాలు ఉన్నాయి, కడప మొదటి నుంచి ఒకటే ఉంది కాబట్టి పక్కన పెట్టుకుందాం, వాళ్ళకు ఉండాల్సినటువంటి ప్రెజర్ ఒకటి ఉండగలుగుతుంది.
గట్టిగా చేస్తే వాళ్ళు వస్తారు.
మిగతా సార్ సార్ ఒక మాట సార్, మిగతా ఐదారు జిల్లాలకు ఏమైపోయింది? ప్రతి ఒక్కరు మాట్లాడుతూనే ఉన్నాం, అందరం ఎవరి స్థాయిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. గోడ మీద పిల్లుల మాదిరి ఉండగలుగుతున్నారు, ఒకరు ఇద్దరు గుంజగలుగుతున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు
ఆ జిల్లాలంతా వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళు వచ్చి మేము చేస్తాం.
రైట్ రైట్ అది అది ఒక సాకు సార్ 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 అది ఒక కారణం మాత్రమే. నేను కూడా కడప నాకు దగ్గర అని చెప్పేసి నేను వాళ్ళ పేరు చెప్పలేదు సార్. సార్ నాది అయిపోయి బాస్ అయిపోలే అయిపోయి
మీది అయిపోయిందా? నేను చెప్పింది రానండి. ఇప్పుడు సపోర్టింగ్ స్టాఫ్ అన్ని జిల్లాలు సపోర్ట్ చేసినప్పుడు మిగతా యూనియన్ వాళ్ళు ఏం చేస్తున్నారండి?
ఇది అయిపోయినాక మాట్లాడు.
మీరు అంటున్నారా మిగతా యూనియన్ వాళ్ళు ఎవడునో కనీసం రావట్లేదు ఇంతవరకు.
ఇది బాబు ఇది అయిపోయినాక ఇది అయిపోయినాక నువ్వు మాట్లాడు.
అలా నువ్వు అన్నావు ఏ సపోర్టింగ్ స్టాఫ్ కరెక్ట్ లేదు,
మూర్తి గారు
సపోర్టింగ్ చెప్పలేదు, సపోర్టింగ్ చెప్పలేదు,
నువ్వు అన్నావు సపోర్టింగ్ స్టాఫ్ వాళ్ళు ప్రతి
సపోర్టింగ్
అరే నీకు అర్థం కావట్లేదు.
ఒక్కరు ఇది ఇస్తున్నారు కాబట్టి ఏం చేస్తారు? అలా ఒక్కరు ఎందుకు కూర్చుంటారా?
సపోర్టింగ్ లేదు, సపోర్టింగ్
మూర్తి గారు మీరు ఆగండి, మనోడు మాట్లాడతాడు, అయిపోయినా మాట్లాడు.
ఇప్పుడు నేను లేదు. రైట్ బాస్ సపోర్ట్
జిల్లా మొత్తం అంటే మిగతా వాళ్ళు రాలేదు. మన మా వాళ్ళు వచ్చి ఇప్పుడు ఫస్ట్ టైం దిగలేదు.
బాబు బాయిను సార్ ఇబ్బంది లేదు,
బ్రదర్, సపోర్టింగ్ స్టాఫ్ గురించి మాట్లాడలే, ఓన్లీ
మాట్లాడినాక నెక్స్ట్ మాట్లాడండి.
ఇబ్బంది లేదు, ఆయన
జేఏసీ గురించి మాట్లాడారు అంతే.
సార్ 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 కొంచెం నెక్స్ట్ మాట్లాడండి మీరు.
మాట్లాడలేదు కదా.
కాదు కాదు, సపోర్టింగ్ స్టాఫ్
సపోర్టింగ్ స్టాఫ్ కాదు,
కాదు, మీ వాళ్ళు చెప్పారు
మాట్లాడలేదు, ఓన్లీ జేఏసీ పైన మాట్లాడారు
నెక్స్ట్ నెక్స్ట్ మాట్లాడండి మీరు.
సపోర్టింగ్ స్టాఫ్ దగ్గర అన్నాను. మీరు వచ్చి మిగతా వాళ్ళు నాకు ఇచ్చిరే
సార్.
లేదు నువ్వు ఉండాల్సింది ఇక్కడ, ఉండాల్సింది
ఇగో,
సపోర్టింగ్ స్టాఫ్ ఉన్నాడు కాబట్టి
కాదు ఇగో,
ఏ ఇబ్బంది లేదు, చెప్పలేదు.
నేను అన్నాను.
మాట్లా కాదా, మాట్లాడేటప్పుడు మాట్లాడేయండి, తర్వాత
స్టాండ్ తీసుకోవాలా,
సొంత నా సొంత డబ్బులు ఇంతవరకు మనీ ఎవరి దగ్గర తీసుకురా
మాట్లాడండి మీరు,
స్టాండ్ తీసుకో.
తర్వాత మాట్లాడండి.
తీసుకొని నేను ఇప్పుడు సిక్స్ పర్సెంట్ పది పదకొండు మందికి వచ్చి తీర్చాను.
నువ్వు
దాని మీద ఎంతమంది ఏడ్చాడు?
కాదు, కాదు,
సంబంధం లేదు, నువ్వు బాధ్యతన్నావు కదా బాబు.
సీరియస్ కాకూడదు.
ఈరోజు సపోర్టింగ్ స్టాఫ్ వచ్చి
కొంతమంది తొలుతారు, కొన్నిసార్లు తిడతారు, భరించు.
ఇప్పుడు కాదమ్మా, రాని జిల్లాల కోసం అంటున్నాడు, రాని జిల్లాలు అంటున్నాడు ఆయన.
బాబు నీకు అర్థమవుతుంది కదా బాసు.
రాని జిల్లాల కోసం, రాని జిల్లాలు అంటున్నారు.
బాబు బాబు
దాని గురించి
ఆఫీసులో గట్టిగా మాట్లాడడం పద్ధతి కాదు.
ఓకే,
ఇదే మా పిచ్చయ్య కూడా చాలా చాలా గట్టిగా మాట్లాడేవాడు. అది మూర్తికే కాదు పిచ్చయ్య కూడా వర్తిస్తుంది. జేఏసీ స్టేట్ జేఏసీలో ఉన్న వాళ్ళ జిల్లాలే చేయలేదంటే తను కూడా గమ్మునే ఉన్నాడు. చాలా గట్టిగా మాట్లాడగలరు, పది మంది కాదు కదా వంద మందికి సమాధానం చెప్పగలరు. కానీ అక్కడ జరగలేదు కాబట్టి పరిస్థితులకు అనుగుణంగా సైలెంట్గా ఉండాలి. మూర్తి నువ్వు కూడా అట్లే ఉండి నువ్వు ఒక్కరికి ఏం పూసుకోవద్దు.
నేను క్యాడర్ మీద చెప్పలేదు విషయం.
అంతే అంతే అంతే, మీకు అర్థం కాలేదు.
రైట్ క్యాడర్ చెప్పడం లే బాస్, పర్వాలేదు.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది
అంటే ఈ ఈ వారం రోజుల్లో మేము పన్నే ట్రబుల్ ఎట్లుంటదంటే వాస్తవంగా ఈరోజు సమ్మేళనం ఇచ్చినారు. దానికి ఏం లేదు, మా జిల్లా వాళ్ళు ఏదన్నా కానీ జేఏసీ నిర్ణయం తీసుకుంది, దాని ప్రకారమే పోదాం, పనిష్మెంట్ ఏమి ఇచ్చినా దాన్ని స్టాండ్ తీసుకుందాం వెళ్దామని చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటనుకుంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు జీఓఎం రైట్ బాస్ ఒపీనియన్ మేము ఓకే, జీఓఎం వేసిన దాని ప్రకారం సజ్జల గారు ఒక టెన్ డేస్ అన్నారు కాబట్టి అదే ఒకటి వచ్చేసి, రెండోది వచ్చేసి శాంక్షన్ పోస్టులకు సంబంధించిన జీవో ఒకటి ఇవ్వగలుగుతారు. ఇంకోటి ఏదన్నా అడిగి అదే సజ్జల గారి నుంచి ఒక ప్రెస్ నోట్ నుంచి చెప్పించగలిగితే మనకాడ మర్యాద దక్కుతుంది, లేకపోతే మనం ఫెయిల్యూర్ అయిపోయినట్టు.
Very good, very good, very good, excellent.
Okay
అన్నీ వస్తాయి దాంట్లోనే,
ఆ,
అన్నీ వస్తాయిలే.
అందరి.